మనం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో ఉన్నటువంటి సర్వే నంబర్ 840 సర్వే నంబర్లో ఉన్నాం. ఇది మొత్తం మీద ఇది చిగురుమామిడికి మండల కేంద్రానికి సంబంధించిన రెవెన్యూ సర్వే నంబరు. ఈ 840 సర్వే నంబర్లో దాదాపు ఒక 5 నుంచి 6 ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా గురైనట్టు కూడా అనేక సందర్భాల్లో కూడా అన్ని సంఘాలు కానీ పార్టీలు కానీ ప్రజలందరూ కూడా మరి ఆర్డీఓ దృష్టికి, కలెక్టర్ దృష్టికి, ఎంఆర్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ప్రధానంగా ఈ మధ్య కాలంలో గత 10-15 రోజుల నుంచి కూడా ఈ 840 సర్వే నంబర్లో గతంలో ఒక 4-5 ఎకరాలు కబ్జా గురైనప్పటికీ మళ్ళీ రీసెంట్గా ఒక 10 డేస్ బ్యాక్ ఇక్కడ మరి ఎకరన్నరకు సంబంధించిన ప్రభుత్వ భూమిని కొద్ది మంది వ్యక్తులు, ఒక బడా నాయకులు కబ్జా చేసినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక్కడ చూస్తే కూడా మనకు అర్థమవుతా ఉంది. దీన్ని మొత్తం కూడా చదును చేసి ఆక్రమించే ప్రయత్నం చేశారు. మొత్తం మీద అంటే 840 సర్వే నంబర్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి గతంలో అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే సతీష్ బాబు గారు కూడా మరి ఇక్కడ ఈ ల్యాండ్ను, ఇక్కడ మార్కెట్ యార్డ్కి సంబంధించిన ల్యాండ్ను దాన్ని మొత్తం మీద కట్ చేసి దాన్ని జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్ల స్థలాలకు సంబంధించిన ఇస్తామని కూడా అతను ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి లోపట అనేక రకాల లోపాలున్నాయి, రైతులకు తీవ్ర నష్టం చేసిందని చెప్పేసి ఇప్పుడు వచ్చినటువంటి ప్రజాపాలన పేరుతో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి అనేక రకాల సమస్యలు మనకు సాధమైన అయితేనేంది, ప్రభుత్వ భూములు, అసైన్ భూములు కూడా మొత్తం మీద ఇవన్నీ రైతులకు ఉండేటువంటి తప్పులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేస్తామని ప్రతిష్టాత్మకంగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో చిగురుమామిడి మండలంలో మరి గత 2 నెలల క్రితము స్థానిక ఒక ఫంక్షన్ హాల్ లోపల కూడా పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి గారు అది ప్రారంభోత్సవంలో స్పష్టంగా చెప్పిండు. ఏం చెప్పిర్రంటే మనము ప్రభుత్వానికి సంబంధించిన భూములు ప్రజా ప్రయోజనార్థము, ప్రజలకు సంబంధించిన అవసరాల రీత్యా మరి కాపాడుతాం, రక్షిస్తామని చెప్పినటువంటి సందర్భం. అలాంటి సందర్భంలో మరి ఇక్కడ అంటే మండల కేంద్రానికి తక్కువ దూరం లోపల ఇప్పుడు హైవే అక్కడ ఉంది. ఈ హైవే పక్కన దాదాపు 2-3 కోట్లకు సంబంధించినటువంటి ఇది ఈ ప్రభుత్వ భూమి. మరి 840 సర్వే నంబర్లో ఉన్నటువంటి ఈ భూమిని పరిరక్షించడం లోపల మంత్రి గారు కానీ అధికార యంత్రం కానీ పూర్తిగా వైఫల్యం చెందిరా అని ఇవాళ ప్రజలు కూడా అడుగుతా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వ భూములు కాపాడి వాటిని ప్రజా ప్రయోజనార్థం మరి తీసుకొస్తామని చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము ఆ మాటలు ఎక్కడ పోయినని చెప్పేసి కూడా మండల ప్రజలు అడుగుతా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఈ 840 సర్వే నంబర్ లోపల మరి జర్నలిస్టులకు సంబంధించిన ఈ మార్కెట్ యార్డ్ పక్కన ఉన్నటువంటి ల్యాండ్ను కూడా జర్నలిస్ట్ ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇస్తామని కూడా మరి గతంలో కూడా ప్రొసీడింగ్ వచ్చిన సందర్భం. అయినప్పటికీ మరి అంటే మంత్రి గారు కూడా గతంలో కూడా స్థానిక జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు కూడా ఇక్కడ ఇస్తామని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాంటప్పుడు ఇంత దౌర్జన్యంగా ఒక నాయకుడి వల్ల మరి సర్వే నంబర్లో ఉన్నటువంటి భూమిని చదును చేసి మొత్తం మీద ఆక్రమించే ప్రయత్నం చేస్తా ఉన్న సందర్భాన్ని మరి ఇక్కడ ఉన్న మండల యంత్రాంగానికి మంత్రి గారు కనిపించలేదని చెప్పేసి మండల ప్రజలు కానీ మిగతా సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు. మొత్తం మీద మరి ఈ సంబంధించిన సమస్యను మరి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి తీసుకెళ్ళినప్పటికీ కూడా మరి దాన్ని బౌండరీస్ కన్ఫర్మ్ చేస్తామని చెప్పినా కూడా ఇంతవరకు కూడా మరి మీరు ఒక్కసారి అక్కడ చూసే ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా బౌండరీస్ మొత్తం కూడా పెట్టినటువంటి సందర్భం లేదు. ఇక్కడ ఇది మండల కేంద్రంలో ఉండేటువంటి మొత్తం ఈ రహదారి. ఈ రహదారి చాలా దగ్గరలో, అతి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. అంటే దాదాపు ఒక 3 నుంచి 4 కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ భూమిని యథేచ్ఛగా ఇవాళ ఒక నాయకుడు కబ్జా చేస్తూ ఉంటే మరి ఈ ప్రభుత్వం ఇవాళ మరి ప్రజా ప్రయోజనార్థము ప్రభుత్వం సంరక్షించి ప్రజలకు అవసరాల రీత్యా మరి వాడతామని చెప్పినటువంటి ఆ భూభారతి యొక్క లక్ష్యము నీరుగారిపోతుందని ఇవాళ స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. ఏదేమైనా 840 సర్వే నంబర్లో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ భూమిని ఎమ్మటే ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, స్థానిక కలెక్టర్ గారు స్పందించి, మంత్రి గారు కూడా స్పందించి దీన్ని బౌండరీస్ ఫిక్స్ చేసి పేద వర్గాలకు ఇస్తారా, పేదలకు భూమి లేని వాళ్ళకు, నిరుపేదలకు ఇళ్ల స్థలాలకు ఇస్తారా, జర్నలిస్టులకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇస్తారని చెప్పేసి ఏదేమైనా ఇలాంటి ఇంత పెద్ద భూమిని కబ్జా చేసే ప్రయత్నాన్ని ఆపి మరి న్యాయం చేయాలని చెప్పేసి కూడా చిగురుమామిడి మండల ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. ఒక్కసారి ఈ ల్యాండ్ ఏ విధంగా కబ్జా చేసిరో, మరి ఏ విధంగా చేసి మన ట్రాక్టర్ పెట్టి మొత్తం చదును చేసిరో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం మీద మన బ్రేక్ ట్రాక్టర్ పెట్టి మొత్తం కబ్జా చేసిరు. ఇది మొత్తం ఎకరన్నర వరకు భూమి ఉంటుంది. ఈ ఎకరన్నర భూమి మొత్తం మీద కబ్జా చేసి అది చేయడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ రోడ్డుకు సంబంధించి దగ్గరలో ఉన్నది ఇంత పెద్ద కబ్జా ల్యాండ్. ఇవాళ పేద వర్గాలకు, పేదవాళ్ళు ఎంతో ఒక గుంటను 2 గుంటలు ఎక్కడెక్కడ వాళ్ళ అవసరం కోసం, జీవనావసరం కోసం జరిపినా కూడా గ్రామ కార్యదర్శులు కానీ ఎంఆర్ఓ కానీ ఆక్యుపై చేసుకొని వాళ్ళ మీద ఇవాళ పెద్ద ఎత్తున చర్యలు తీసుకునే ప్రయత్నం ఉంటుంది. మరి ఒక పెద్ద బడా నాయకుడు మరి ఆయన అగ్రకులమైన మరి ఏ విధంగా చేస్తారో అర్థం కావట్లేదు. ఇవాళ హైడ్రా పేరు మీద ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కూడా మరి అది అన్ని జిల్లాలకు, తర్వాత మన హైదరాబాద్లో ఉన్నటువంటి మొత్తం ప్రాంతంలో ఇప్పుడు హైడ్రా విస్తరించి ప్రభుత్వ భూములు మొత్తం కూడా ఆక్యుపై చేస్తూ ఉన్నది. మరి పేద వర్గాలు ఎంతో కొంత గ్రామ స్థాయిలో వాడుకోవడానికి చేసినప్పుడు హైడ్రా వాళ్ళ మీద భారీ ఎత్తున చర్యలు తీసుకుంటుంది. కానీ ఇంత పెద్దగా జరుగుతున్నప్పుడు, ఇంత పెద్ద కుంభకోణం, ఇంత పెద్ద యథేచ్ఛగా ఈ భూమి ల్యాండ్ను కబ్జా చేసినప్పుడు మాత్రం మరి హైడ్రా ఎక్కడికి పోయింది, స్థానిక ఎంఆర్ఓ గారు ఎక్కడికి పోయారు, మరి ప్రభుత్వం ఎక్కడ పోయింది, భూభారతి లక్ష్యం ఎక్కడికి పోయింది, మంత్రి గారు ఏం చేస్తా ఉన్నారు, ఆర్డీఓ గారు ఏం చేస్తున్నారు, కలెక్టర్ గారు ఏం చేస్తా ఉన్నారు, ఒక్కసారి మనం కూడా ఆలోచించాలి. కాబట్టి ఇప్పటికైనా ఈ ల్యాండ్ను గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని బౌండరీ చెక్ చేసి పేద వర్గాలక, జర్నలిస్టులక ఎవరికైనా ఇచ్చి తప్పకుండా న్యాయం చేయాలని చిగురుమామిడి మండల పక్షాన ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు.